ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ముప్పై ఆరు ఫీట్ల వెడల్పు, యాభై ఫీట్ల పొడుగు. ఇలాంటి డైమెన్షన్ కనుక మన గ్రౌండ్ ఫ్లోర్ అనేది త్రిబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే టోటల్ గా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి మనకి రెండు వందల గజాలు వస్తుంది. అదేవిధంగా సెంట్లు కన్వర్ట్ చేస్తే నాలుగు పాయింట్ పదమూడు సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు కన్వర్ట్ చేస్తే కనుక ఇరవై ఐదు అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి పద్దెనిమిది వందల స్క్వేర్ ఫీట్ అవడం జరుగుతుంది. మన సెట్ బ్యాక్లు పోగా పదిహేను వందల ముప్పై ఆరు స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఈ పదిహేను వందల ముప్పై ఆరు స్క్వేర్ ఫీట్ కే కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ మనం సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి ఒక లక్ష ఎనభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి మూడు లక్షల తొంభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి రెండు లక్షల అరవై ఆరు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి రోబో శాండ్ చూసుకుందాం. రోబో శాండ్ వచ్చేసి ఒక ఇరవై ఏడు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కంకర వచ్చేసి ట్వంటీ ఎంఎం ఫార్టీ ఎంఎం అనేది ఒక నలభై ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి బేస్మెంట్ సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ ఇంకా ముప్పై ఆరు వేల నాలుగు వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇటుకలు చూసుకున్నాం. ఇటుకలు వచ్చేసి ఒక లక్ష ఎనభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి డోర్స్ కిటికీలు చూసుకుంటే కనుక ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఫ్లోరింగ్ టైల్స్ లేదా మార్బుల్స్ అయినా కానీ ఒక లక్ష నలభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి టోటల్ గా ఒక లక్ష తొంభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఫాల్ సీలింగ్ అనేది టోటల్ గా లేబర్ కాస్ట్ మెటీరియల్ కాస్ట్ అనేది ఒక అరవై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఐరన్ గేట్ కి సేఫ్టీ గ్రిల్ అనేది ఒక యాభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎస్ఎస్ రైలింగ్ కి మెట్లకి అదేవిధంగా మెయిన్ డోర్ పక్కన గ్లాస్ అనేది ఒక ముప్పై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన పెయింటింగ్ అనేది టోటల్ గా మెటీరియల్ కి లేబర్ కి అనేది ఒక లక్ష తొంభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మెటీరియల్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక పంతొమ్మిది లక్షల ఎనభై మూడు వేల నూట యాభై రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి ఒక సెంటరింగ్ వరకు చూసుకుందాం. ఒక స్క్వేర్ ఫీట్ అనేది మూడు వందల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి మూడు వందల యాభై రూపాయలు మెన్షన్ చేయడం జరిగింది. టోటల్ గా మనకు వచ్చేసి ఐదు లక్షల ముప్పై ఏడు వేల ఆరు వందల రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మనకి గుంతలడానికి మట్టి లెవెలింగ్ అనేది ఒక అరవై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి ఫుటింగ్ నుంచి స్లాబ్ వరకు ఒక యాభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కార్పెంటర్ వరకు వచ్చేసి ఒక నలభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ప్లంబింగ్ వచ్చేసి ఎలక్ట్రికల్ టోటల్ గా ఒక అరవై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ఫ్లోరింగ్ టైల్స్ లేదా బాత్రూమ్ టైల్స్ వేయడానికి టోటల్ గా ఒక తొంభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక ఎనిమిది లక్షల నలభై ఏడు వేల ఆరు వందల రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా టోటల్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి పంతొమ్మిది లక్షల ఎనభై మూడు వేల నూట యాభై రూపాయలు. టోటల్ కాస్ట్ వచ్చేసి ఇరవై ఎనిమిది లక్షల ముప్పై వేల ఏడు వందల యాభై రూపాయల వరకు అవుతుంది. ఈ అమౌంట్ మనం టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్కి లెవెల్స్ పెరిగినా కానీ రెండు లక్షల ఎనభై మూడు వేల డెబ్బై ఐదు రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి ముప్పై ఒక్క లక్షల పదమూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయల వరకు అవుతుంది. ఇది మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఎస్టిమేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎస్టిమేషన్ పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching.